చూడండి, ఇర్మియా పుస్తకం, ఇర్మియా పుస్తకం ముప్పై మూడు ఇరవై రెండు.
నా సేవకుడైన దావీదు సంతానము నాకు పరిచర్య చేయు లేవీయులను లెక్కింపలేనంతగా నేను విస్తరింపజేయుదును.
ఆ, ఉమ్, ఆ, ఆ, లెక్కింపలేనంతగా, ఆ, మరియు జాగ్రత్తనండి, నాకు పరిచర్య చేసే లేవీయులను, అంటే పరిచర్య చేసే భాగ్యం లేవి గోత్రానికి ఇచ్చారు.
మరియు యెహోవా వాక్కు.
ప్రధాన యాజకత్వం అహరోను వంశానికి ఇచ్చాడు. పరిచర్య చేసే బాధ్యత లేవి గోత్రానికి ఇచ్చాడు. అంటే బలిపీఠం మీద జరిగే పరిచర్యకు ప్రతిష్ఠితుడు అవసరం, బలిపీఠం కింద జరిగే పరిచర్యకు ఏర్పాట్లు, అలాగే దేవుని ఆలోచనలో ఆసక్తి కలిగిన వారికి ఈనాటి సంఘంలో ఆ అవకాశం దేవుడిచ్చాడు. మనందరం పరిచర్య చేయాలి, ఏదో ఒక పరిచర్యలో పాలు పొందాలి. నేనంటా ఉదాహరణకి, అయ్యా నాకు చాలా బిజీ అండి, నా పొలం పనులతో నేను సతమతం అయిపోతున్నాను, నాకున్న ఉద్యోగం సతమతం అయిపోతున్నాను, అసలు ఆదివారం పోటే అంత బిజీలో కూడా నమ్మకంగా దేవుని దగ్గర రావాలని ఎన్ని పనులున్నా పక్కన పెట్టి సమయాన్ని దేవుని దగ్గరికి వచ్చేస్తున్నాను. మళ్ళా బయటికి వెళ్తే ఒకటే ఫోన్లు, జనాలు ఎదురు చూస్తూ ఉంటారు, వ్యాపారం, ఉద్యోగం, రకరకాల టెన్షన్స్ ఉన్నాయి. మరి దేవుని మందిరానికి రావడానికే దేవుడు ఆడుతా రావాలి. నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి అలసిపోయినప్పటికీ కాసేపు ప్రార్థన చేసి పడుకుంటాను. అటువంటి నాకు మరి సేవ చేసే అవకాశం ఎట్లా ఉంటుంది? నేను అంటాను, నీకిచ్చే విత్తనం ఉందే, డబ్బు అనే విత్తనం, ఆ విత్తనాన్ని దేవుని సేవకి ఇవ్వడంలో కూడా అది కూడా సేవలో భాగమే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. దేవుడు నీకు అధికమైన ధనం ఇస్తున్నాడా? దేవునికి ఇవ్వాలని ఆశ నీకుందా? దేవుని సేవను బలపరచాలి. దేవుని సేవను బలపరిస్తే, ఇక్కడ నేను విత్తనం వేస్తే పరలోకంలో ప్రతిఫలం చూస్తాను. ఇక్కడ ఏది సంపాదించుకున్నా, ఏది కూడబెట్టుకున్న చెమట నా తుప్పు తినద్దట, ఏది మాతో రాదట. కానీ దేవుడు ఒక చక్కని అవకాశం ఇచ్చాడు. దేవుడిచ్చిన అవకాశం చాలా అమోఘం. మనం ఎక్కడుండే మనం పరలోకానికి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుని రాజ్యంలో బంగారు బంగారు వీధుల్లో ఒక మంచి ఇల్లు నీకు ఉండాలంటే నువ్వు ఇచ్చే ప్రతి విత్తనాన్ని దేవుడు లెక్కల్లో రాసుకుంటాడు. ఎక్కడ? పరలోకంలో అకౌంట్ బుక్ ఉంటుంది, ఆ లెక్కల్లో రాస్తాడు. నువ్విచ్చే దశంభాగం, ప్రతిష్ఠిత కానుక, ప్రత్యేక అర్పణ, ఇవన్నీ కూడా ఆయన లెక్కల్లో రాస్తాడు. అంటే దేవుని సేవకి ఆర్థికంగా సహకరించడంలో కూడా సేవలో ఒక భాగమే.